రేపు పదిహేడవ తారీఖుకి నాలుగు సంవత్సరాలు పూర్తవుతుంది ఈ ఉద్యమం స్టార్ట్ చేసి. దీని పరిస్థితి ఇంకా ఎలా ఉండబోతుంది?
రేపు డిసెంబర్ పదిహేడవ తారీఖున నాలుగవ తుగ్లక్ డేని నిర్వహించబోతున్నాం. ఆంధ్రప్రదేశ్లో దేశంలో లేని వింత విడ్డూరాలు జరిగినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానుల ప్రకటన చేసి నాలుగేళ్ళు అయ్యింది. నయవంచన చేసి నాలుగేళ్ళు అయ్యింది. రాజధాని అమరావతి రైతులను మోసం చేసి నాలుగేళ్ళు అయ్యింది. మహిళలను ఏడిపించి నాలుగేళ్ళు అయ్యింది. అసలు రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసి నాలుగేళ్ళు అయ్యింది. ఈ నాలుగేళ్ల సందర్భంగా ఈ తుగ్లక్ విధానాన్ని నిర్ణయిస్తూ తుళ్ళూరులో బహిరంగ సభ ద్వారా రాష్ట్ర ప్రజలకు మరోమారు చెప్పదలుచుకున్నాం. ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులను నేను తీసుకొచ్చి మూడు ప్రాంతాలని గాబుల్లోనూ చెరువుల్లోనూ నేలల్లోనూ ముంచి లేపుతాను అన్నాడు. ఏం ముంచిండో చెప్పాలి. మూడు రాజధానులతో నువ్వు రాయలసీమకి ఏం చేసావు, ఉత్తరాంధ్రకి ఏం చేసావు, మధ్యాంధ్రకి ఏం చేసావు? ఉండ రాజధానిని శైశవ దశలో ఉన్న బాలుడిని వడ్లగించేసి సావగొట్టడం తప్ప, యాభై లక్షల కోట్ల రూపాయల అమరావతిని నాశనం చేయటం తప్ప, లేదా అక్కడ రోడ్లను తవ్వటం తప్ప, అక్కడున్న ఇనప సామాన్లు దొంగిలించడం తప్ప, దొంగలు పట్టడం తప్ప, అసలు అమరావతిలో వైసీపీ దొంగలు పడ్డారు. నాలుగేళ్ళు అయ్యింది. ఎత్తు పోయిన వాళ్ళు ఎత్తు పోయినట్టు పోయారు. పేడి శిబిరాలు నిర్వహించారు. ఇటువంటి దుర్మార్గాలు చేసి జగన్మోహన్ రెడ్డి గారు బాగుకున్నది ఏంటి? అమరావతి కారణంగానే, అమరావతికి నిప్పు పెట్టడం కారణంగానే నీ పార్టీకి నిప్పు అంటుకుంది. నువ్వు ఎవరికి సీటు ఇస్తావో తెలియదు, ఎవరికి సీటు చించుతావో తెలియదు. ఒక్కొక్క ఎమ్మెల్యే సీటు వస్తుందో లేదో నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. పేరుకు one seventy five one seventy five అంటున్నావు, వన్ సెవెన్ కూడా వచ్చే పరిస్థితి లేదు. పదిహేడు అసెంబ్లీ స్థానాలు వచ్చినా కూడా గగ్గోలే. కేవలం నమ్మి ఓట్లేసినందుకే రాష్ట్ర ప్రజల దూల తీర్చావు. అటు విశాఖ ఉక్కు కార్మికులు కానీ, ఇటు అమరావతి రైతులు కానీ, లేదంటే ప్రత్యేక హోదా పిపాసకులు కానీ, పోలవరం నిర్మాణం కానీ, కృష్ణా డెల్టాకి నీళ్ళు ఇవ్వలేదు కదా. అంగన్వాడీ టీచర్లు ఆందోళన చేస్తుంటే జీతాల కోసం చర్చలు జరిపిన పాపాన పోలేదు కదా. వాళ్ళ తాళాలు బద్దలు కొట్టుకుంటున్నావు. ఆ అంగన్వాడీ కేంద్రాల్లో ఉన్న బియ్యము, మిరపకాయలు, పసుపు గింజలు ఎత్తుకుపోతున్నావు. కోడిగుడ్లు కూడా దొంగిలెత్తున్నారు. ఇది నీ పరిపాలన. ఎక్కడైనా ఉందా ఇంత విడ్డూరాలు? ప్రజలు నిరసనలు వ్యక్తం చేస్తే ఏదైనా సమావేశాలు పెడతారు, ఒకటి రెండు సార్లు నచ్చ చెప్తారు. వాళ్ళు కొట్టిన కోరికల్ని పది రూపాయలు కోరితే ఐదు రూపాయలు ఇస్తారు. ఇది ప్రభుత్వ విధానం. మీ దిక్కున్న చోట చెప్పుకోండి. అంగన్వాడీ టీచర్లు తాళాలు పగలగొట్టండి. పగలగొట్టమే తెలుసు ముఖ్యమంత్రి గారికి. ఎందుకంటే ప్రజావేదికనే కూల్చారు కదా. ఎనిమిది కోట్ల రూపాయలతో కట్టిన ప్రజావేదికనే ప్రభుత్వ స్థలంలో ప్రభుత్వ సొమ్ముతో కట్టింది ముఖ్యమంత్రి గారికి అక్రమం అనిపించి కూల్చేశాడు, రాజధానిని కూల్చేశాడు. కాబట్టి ఇటువంటి విధానాలతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రజలకు చాలా ద్రోహం చేశారు, తీరని అన్యాయం చేశారు. ఈ ప్రభుత్వాన్ని దించటం తప్ప రాష్ట్ర ప్రజల ముందు వేరే కర్తవ్యం లేదు. అయితే ఈ సందర్భంగా రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలకు కూడా మీ మీ మేనిఫెస్టోలో అమరావతినే ఎజెండాగా పెట్టండి. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని మీ మేనిఫెస్టోలో చేర్చండి. అమరావతి రైతుల మీద పెట్టిన కేసులని తక్షణం ప్రభుత్వం మారగానే రద్దు చేయాలి. అమరావతి యొక్క విధ్వంసాన్ని తిరిగి ఎలా కాపాడుతారు, ఎలా పునర్నిర్మిస్తారు, ఆ రైతులకు ఎలా న్యాయం చేస్తారు, రాజధానిని ఎలా బిల్డప్ చేస్తారని కూడా స్పష్టమైన ప్రణాళికతో రాజకీయ పార్టీలు, ప్రధానంగా తెలుగుదేశం, జనసేన వంటి ప్రధాన రాజకీయ పార్టీలు కూడా ప్రజల ముందుకు వచ్చి చెప్పాలి. అమరావతి రైతుల కేసుల మీద ఏం చేస్తారు, అమరావతిని ఏం చేస్తారు, మీ మేనిఫెస్టోలో ఏమేమి పెడతారు. ఇప్పటికే మేము దళిత త్రిదళ పత్రం అని చెప్పేసి ఇచ్చాం. మా దళిత బహుజన కులాల పేరు మీద మాకు సంక్షేమం కావాలని, భద్రత కావాలని, అభివృద్ధి కావాలని తప్పనిసరిగా స్పష్టమైన హామీలు రాష్ట్ర ప్రజలకు ఇవ్వాలి. రాష్ట్ర ప్రజలు కూడా అమరావతి మహిళలకు ఇప్పటి వరకు అండగా ఉండాలి. మూడు ప్రాంత మూడు ప్రాంతాల ప్రజలు ఎక్కడా కోపోద్రిక్తానికి గురి కాకుండా, ఇందాక కూడా రైతులు చెప్తున్నారు, కేవలం గాంధేయ పద్ధతిలో ఎలాంటి ఉద్రిక్తతలకి రక్తపు మరకలకి తావు లేకుండా వాళ్ళు ఇబ్బందులు పడి ఉద్యమాలు చేశారే తప్ప, వాళ్ళ గొంతెండిందే తప్ప కనీసం జగన్మోహన్ రెడ్డి గారి సెల్ఫీకి కూడా చిన్న ఘాటు వేయలేదు. ఆయన చిరునవ్వులు చిందిస్తూనే అమరావతిలో ఆయన ఫ్లెక్సీలు కనిపిస్తాయి. అంత గాంధేయవాదులో మహిళలు చేసిన ఈ పోరాటానికి నాలుగేళ్ల సందర్భంగా జై భీములు తెలియజేస్తూ రాష్ట్ర ప్రజలందరూ మేల్కోవాలి, అమరావతిని కాపాడుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.